జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండెరా. జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైన చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు, ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా.
వీర మహిళ కృష్ణా పెన్నా కమిటీ అధ్యక్షురాలుగా నియమితులైన బొందిల శ్రీదేవి గారికి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ఇచ్చినందుకు ఈ రోజున బొందిల శ్రీదేవి గారిని అభినందిస్తున్నాం. ఈ బొందిల శ్రీదేవి గారు ఈ రాష్ట్రంలో జరిగేటువంటి మన janasena అభ్యర్థులు 21 మంది, అలాగే 22 రెండు పార్లమెంటుతో కలిపి ప్రతి ఒక్కరి విజయానికి కృషి చేయాలి. దీనిలో భాగంగా బొందిల శ్రీదేవి గారిని అభినందిస్తూ ఈరోజు పార్టీ కార్యాలయంలో కార్యక్రమం చేయటం జరిగింది. బొందిల శ్రీదేవి గారు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు ఆశించి పార్టీకి ప్రజలకి సేవ చేస్తూ ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని శ్రీదేవి గారిని కోరుతున్నాం.
మా ప్రకాశం జిల్లా నుంచి కృష్ణా ప్రాంతీయ కమిటీలో మహిళా కోఆర్డినేటర్గా బొందిల శ్రీదేవి గారికి పదవి ఇచ్చి నియామక పత్రం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆవిడ అలాగే ఎన్నో ఉన్నత స్థానాలకి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే మన janasena పార్టీ తరపున 22 మంది నిలబడ్డారో వాళ్ళందరి కృషికి ఈ ప్రాంతీయ కమిటీలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు, వీర మహిళలే ఎంతో శక్తి janasena పార్టీకి అనే పవన్ కళ్యాణ్ గారి మాటల్ని నిజం చేస్తూ వీళ్ళందరి ఖచ్చితంగా సేవలు పార్టీకి అవసరమని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. ఇలాగే పార్టీ కోసం ఆవిడ ఇంకా ఎన్నో సేవలను అందించాలని కోరుకుంటున్నాము. దానికి ఈ సందర్భంగా ఒంగోలు janasena పార్టీ ఆఫీస్లో ఆవిడ్ని మర్యాదపూర్వకంగా గౌరవించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. జై janasena, జై హింద్.
ఒంగోలులోని janasena పార్టీ కార్యాలయంలో ఇటీవల janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా కృష్ణా పెన్న ప్రాంతీయ కమిటీ సభ్యురాలుగా నియామక పత్రం అందుకున్న బొందిల శ్రీదేవి గారిని మర్యాదపూర్వకంగా వీర మహిళ ఆధ్వర్యంలో సత్కరించుకోవడం జరిగింది. తాను మొదటి నుంచి పార్టీకి తన వంతు సహాయంగా సేవలు అందించింది. ఇలానే రానున్న రోజుల్లో కూడా 22 మంది janasena పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిలబడిన సభ్యులకు కూడా వారి విజయానికి వీళ్ళ కమిటీ సభ్యులు పాటుపడాలని, అలానే రానున్న రోజుల్లో కూడా ఇలానే నిరంతరం పార్టీ కోసం పార్టీ ఇచ్చిన పిలుపుల్లో కార్యక్రమాల్లో పాల్గొని ఇంకొక 10 మందిని పార్టీలోకి తీసుకొచ్చే విధంగా ఇలానే ముందుకు వెళ్ళాలని, అలానే janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మరిన్ని పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.